Welcome to J P News.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ. ఈ సందర్భంగా గిరిజన కాలనీ వసూలు శాసనసభ్యులకు తమ సమస్యలను తెలుపుకున్నారు. ఇందులో భాగంగా వాళ్ళు మాట్లాడుతూ వర్షాకాలంలో ఇళ్లలోకి వరద నీరు చేరుతుందని, మా ఊరిలో వర్షపు నీరు పోవుటకు కాలువను నిర్మించాలని కోరారు. దీనికి స్పందించిన కురుగొండ్ల ఎంపీడీఓ గుణశేఖర్తో మాట్లాడి కాలువ నిర్మాణానికి తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
అంటే పైన ఊరోళ్ళు ఆరు దాకా తీసారు కాలువ, అక్కడ నుంచి లెవెల్గానే ఉంది, అదంతా వచ్చేస్తుంది.
ఆ కాలువ తీయాలి.
లైన్గా తీస్తే బాగుంది. పోతే ప్లస్ ఇంకో
ఎవరు చెప్పాలా?
వర్షాకాలం ఎక్కువ
ఎంపీడీ గారు.
ఇందులో దాకా వస్తాయి సార్ నీళ్ళు లోపల వర్షాకాలం ఇందులో దాకా.
ఇళ్ళ మీద వచ్చి పడిపోతాయి సార్ నీళ్ళు.
వీడియో కూడా మన మండలాఫీస్ దగ్గర ఎంఆర్ఓ గారి దగ్గర అందరి దగ్గర
మొత్తం నీళ్ళు ఇళ్ళలో కూడా చేస్తారు నీళ్ళు, ఇళ్ళలో కూడా చేస్తారు నీళ్ళు. ఎన్ని మాటలు చెప్తావు?
వెనకాల ఉన్నారు సార్, వెనకాల ఉన్నారు.
చెప్తాను, జాగ్రత్త చేయమని చెప్తాను. ఎక్కడైనా మార్చండి.
ఇది రెండోసారి సార్
లైన్
అదేనా?
ఒకసారి ఎండి
మరి ఆ- ఆరు నెలల తర్వాత పంచాయతీ ఎలక్షన్ జరుగుతుంది, అందరూ తెలుగుదేశం పార్టీకి గెలిపిండి, మీకు ఏం కావాలంటే చేస్తారు. ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రసాద్ నాయుడు టైంలో కట్టిన కాలనీలే కదా, అవునా కదా? ప్రసాద్
ఆయనే వచ్చాడు, నా దగ్గర చేయించాడు.
ఒకసారి పంచాయతీ ఎలక్షన్ పంచాయతీ వాళ్ళ చేతుల్లో ఉంది.
వెనక వెహికల్లో డిఈ గారు కూడా వస్తున్నారు.
సార్, ఇది రెయిన్స్ వచ్చినప్పుడు ఫ్లో ఇట్లా పోతుంది.
ఇప్పుడు వీళ్ళకి
మొత్తం నీళ్ళు ఇళ్ళలోకి వచ్చేస్తున్నాయి.
ఆ కాలువ కంటిన్యూ చేసి చేస్తే
ఇక్కడ నుంచి అక్కడ వరకు లాస్ట్ వరకు వదిలేమన్నా.
నీళ్ళు లేకపోతే ఎందుకంటే
అవును సార్, ఇళ్ళ మీదకి వచ్చారు.
ఇళ్ళల్లో కూడా వెళ్ళిపోతుంది సార్ నీళ్ళు.
జేసీ పెట్టాను పంచాయతీ
ఇప్పుడు ఏం పర్వాలే, వర్షాకాలం వస్తే మాకు ఇబ్బంది అయిపోతుంది.
రేపు ఎల్లుండి వస్తారు.
బయట ఇప్పుడు మీడియా.
ఎంతమంది వస్తుండ్రు, ఎంతమంది చూసుకోపోతారు, అందరూ చెప్పినా ఎవరు మమ్మల్ని పట్టించుకోరు.
అందరూ కంప్లైంట్ లేకుండా
కంప్లైంట్ లేదు.
కంప్లైంట్ లేదు
మరి వాళ్ళు అబ్జెక్షన్ చేస్తారంటే
ఆ చివరి అబ్జెక్షన్ చేస్తున్నానని చెప్తున్నా.
ఎవరు ఎవరు లేదు సార్.
ఎవరు లేరా?
మొత్తం మందేడా.
సరే, ఎల్లుండి వస్తారు.
సరే, ఒకసారి పగులు మాట్లాడు.
ఎంత కొంత కూర్చోబెట్టి మాట్లాడండి. ఈ కాలం బ్రహ్మాండంగా వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండదు,
ఎవరికి
ఎవరికి ఇబ్బంది లేదు.
అర్థమైందా? బాగా చేస్తారు.
రాత్రుల
ఇబ్బంది ఎవరికి లేదు.
సార్, అది నర్సనాయుడుపల్లి, అది నర్సనాయుడుపల్లి
వర్షాలు రాతలకు ఆ పని చేయండి సార్, లేకుంటే వర్షాలు
అవునా?
మీకు పోయేదానికి కూడా వేస్తారు, స్లాబ్ వేస్తారు.
అబ్జెక్షన్ చేసింది. ఇది కాదు, అది డక్కిలి. ఇది ఇది చేయలేదు సార్, అబ్జెక్షన్ చేయలేదు సార్.
ఇది
ఆ?
ఇది ఇది పెట్టాలి సార్.
మాకు తెలియదు ఇది.
అది నర్సనాయుడుపల్లి ట్వంటీ ల్యాక్స్ అబ్జెక్షన్
పది ఇరవై వేలు జేసీ పెట్టి కాలువ చేసి
ఓ, సరే
వచ్చింది.
నేను రేపు ఎల్లుండి వచ్చి ఇన్స్పెక్ట్ చేస్తాను.
సరే, రైట్.
కాలువ వేస్తే మాకే
మీది మీకు ప్రపోజ్
చూస్తాము.
మంచిది సార్ ఇక్కడ అందరికీ.
చేస్తారు. ఓకే ఓకే, నేను నేను చెప్తాను సార్, నేను చెప్తాను.
చేస్తున్నాడు, రేపు చూస్తారు. రైట్.
వర్షాకాలం వచ్చేళ్ళకి మాకు చిన్న.
ఓకే ఓకే.